గురించి చెప్పాను నేను. ఈ శక్తులు ఈ ఆశ్రమంలో ఇక్కడే ఉన్నాయని లేవు, ప్రతి దగ్గర ఉన్నాయి. కాకపోతే అది ఎవరు ప్రతిష్ఠించారు అనే ఒక జాగ్రత్త తీసుకొని మనం చూసుకున్నామంటే సరిపోతుంది. అంటే ఇప్పుడు చాలా సాయిబాబా గుడులు ఈ మధ్య కట్టారు. ఈ మధ్య అంటే నేను పుట్టి నాకు బాగా స్పృహ తెలిసిన తర్వాత, అంటే బహుశా పోయిన 20-25 సంవత్సరాల్లో ఈ గుళ్ళు కట్టింది అందరూ ఎవరంటే మామూలు మనుషులు, మామూలు బేల్దారులు కట్టారంతే. అదే ఇప్పుడు బాసర్లో సరస్వతీదేవి ఉన్నారు. ఆ గుడి ఎవరు కట్టారో మనకు అనవసరం, కానీ అక్కడున్న శక్తిని మాత్రం ఒక మహర్షి అక్కడ దానిలో ప్రతిష్ఠించారు, దానిలో దారపోసారు అనమాట వాళ్ళు. ఇప్పుడు మీరు బాసర్కి వెళ్ళి సరస్వతీదేవి విగ్రహాన్ని మీరు తాకినా, ఈ విగ్రహాన్ని తాకినా మీకు ఒకే శక్తి వస్తుంది. అదే ఇప్పుడు నేను హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఒక గుడి కట్టి మార్బుల్ ఫ్లోరింగ్ వేసేసి ఒక బంగారు సరస్వతి విగ్రహం తీసుకొచ్చి పెట్టాను అనుకోండి, నేను దాన్ని మీరు తాకారంటే మీకేమనిపిస్తుందంటే ఈ విగ్రహంలో ఏముందో నాకు అనవసరం, ఈ బంగారు నాకు దొరికితే బాగుండని కోరిక కోరుకుని తప్పిస్తే మీకు ఆ శక్తి మీకు రాదు. అర్థమైందండి? అంటే మహర్షులు ప్రతిష్ఠించి ఆ తపస్సుకి దారిపోసిన దానికి, డబ్బులు ఉండి కట్టిన దానికి తేడా అది. ఎవరన్నా గుడి కట్టచ్చు, కానీ ఆ గుడిలో ఆ విగ్రహంలో ఆ ప్రతిష్ట, ఆ ప్రాణ ప్రతిష్ఠ చేయగలిగిన వాళ్ళు మహర్షులు మాత్రమే. అది
నాన్నగారు బిర్లా మందిర్‌కి, తిరుపతి గుడికి తేడా చెప్పేవాళ్ళు.
అది
బిర్లా మందిర్ పాలరాయి వెళ్ళగానే అహో! ఓహో! అనుకుంటామే తప్ప అక్కడ మనకి ఎట్లాంటి అనుభూతి రాదు.
అది
అదే మనం వెంకటేశ్వర స్వామి గుడి మామూలుగా ఎప్పుడూ పురాతనమైన ఆలయం నల్ల అంటే ఉంటుంది.
రాయి అట్లా మనం పోతే ఆ ఫీల్ వేరు ఉంటుంది.
కానీ అక్కడ ఎళ్ళగానే మనకేంటంటే ఆ అనుభూతి మనకి ఎంతసేపు చూసినా కూడా ఇంకా తనివి తీరదు. ఇంకా కాసేపు చూస్తే బాగుండేది. ఆలోచన ఆగిపోయి ఒక సైలెంట్‌నెస్ వస్తది.
అది అది ఆలోచన ఆగిపోయి, నిన్న మీకు చెప్పాను కదా నేను, రెండు రకాల మౌనంలో ఉండాలి ఉదయం అని చెప్పి. ఒకటి మాటలు, రెండు ఆలోచనలు. ఆలోచనలు తగ్గాలి అంటే ఏంటంటే మనం పనిలో అన్నా ఉండాలి, లేకపోతే ఒక మహర్షి దగ్గర ఉన్నా కూడా. ఇప్పుడు ఈ ఆశ్రమంలో ఉన్నంతసేపు మీకేం తెలీదు, ఈ ఆశ్రమం మీరు బయటకు వెళ్ళిన తర్వాత మీ ప్రపంచంలో ఉండే డిస్టర్బెన్స్ మీకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ సైలెంట్నెస్ మీకు అలవాటు పడిపోయారు. అంటే సైలెంట్నెస్ అంటే ఈ చుట్టూ శబ్దం తక్కువ ఉండడం, అలాగే ఎక్కువ చైతన్యం వల్ల మీకు తప్పకుండా మీ ఆలోచనల స్థాయి తగ్గుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నిద్ర బాగా పడుతుంది అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు నిద్ర అనేది ఎందుకు పట్టదు? ఆలోచనలు ఎక్కువైన వాళ్ళకి నిద్ర పట్టదు, ఇంకా ఎక్కువైతే డిప్రెషన్ వస్తుంది. అది కరెక్ట్ స్థాయిలో ఉంటే మీకు ఆలోచన అనేది తగ్గింది అనుకోండి, మీకు నిద్ర బాగా పడుతుంది అనమాట. అలాగే ఇలాంటి శక్తి ఎక్కడున్నా మీరు స్వీకరించవచ్చు. ఇప్పుడు వేరే వాళ్ళు ఏం చెప్తారంటే మా ఆశ్రమంకే రాండి, మా ఆశ్రమమే గ్రేట్ అని చెప్తారు. ఇక్కడ అది కాదు, ఈ శక్తులు ఉన్నాయి, వీటిని మీరు వాడుకొని బాగుపడండి అని చెప్తాం అన్నమాట.
ఇంకొకటి నాన్నగారు మమ్మల్ని నార్త్ ఈస్ట్ ట్రిప్‌కి హిమాలయాలకి తీసుకెళ్లారు 20 రోజులు. అప్పుడు ఏంటంటే ఒక్కొక్కరు వైజాగ్‌లో మళ్ళీ మేము అక్కడి నుండి వైజాగ్ వచ్చినాము. ఒక్కొక్కరు ఏడవడం. అంటే ఆ 20 రోజులు నాన్నగారితో ఉన్న తర్వాత తిరిగి మళ్ళా సమాజంలోకెళ్ళాలి అంటే ఇష్టం లేక ఇక్కడే ఉంటే బాగుండేది. మళ్ళీ వెళ్ళాలా బ్యాక్ అని చెప్పి ఏడ్చిన వాళ్ళున్నారు.
అందులో వీళ్ళని తీసుకెళ్ళినప్పుడు వీళ్ళకి ఎన్ని రోజులు అంటే 11, 20 నాకు తెలియదు, అన్ని రోజులు మౌనం పెట్టేశారు వీళ్ళని. అంటే వీళ్ళు మాట్లాడడానికి లేదు 20 రోజులు,
22 మెంబర్స్ 18 డేసా మరి ఏదో దాదాపు 20 రోజులు.
ఏదో అన్ని రోజులు మౌనం పెట్టారు. అన్ని రోజులు మౌనం ఉండి బయటికి రావాలి అంటే చాలా చాలా కష్టం అన్నమాట అది. సో మా ఇద్దరు బెస్ట్ ఎగ్జాంపుల్స్ అనమాట ఆ గురువుగారి దగ్గర. మేమిద్దరం చాలా చిన్న వయసులో, అంటే కంపేర్ నా జీవితానికి నేను, వారి జీవితానికి వారు, చాలా చిన్న వయసులో ఆధ్యాత్మికంలోకి వచ్చాం. గురువుగారు వచ్చి ఇద్దరు నాకు ఫుట్బాల్ తన్నారనమాట. సురేఖ గారికి నీకు ఆధ్యాత్మికం లేదు, పావడం లేదు, పోయి వెళ్ళి పాలిటిక్స్లోకి పడు అన్నారు. నాకు ఇప్పటికీ ఆశ్చర్యం, 18 సంవత్సరాలు వెనక ఎవరన్నా కానీ వీరు క్యాంపెయినింగ్ చేస్తారు, పాదయాత్రలు చేస్తారు, నేను చచ్చి నమ్ముండేవాడిని కాదు. నా ఆస్తి మొత్తం నేను బెట్ట పెట్టేసి ఉండేవాడిని, సమస్య లేదని చెప్పేసి. అలాంటిది కారణం ఏంటంటే అంటారు మీ ఇంట్లో మీ బాధ్యతే ముఖ్యం, మీకు మీ గురువు కానీ లేకపోతే మీ ఆధ్యాత్మిక ముఖ్యం కాదు అని చెప్పేసాను. ఎప్పుడన్నా గురువుగారు వచ్చినప్పుడు చెప్పేవారు అనమాట, అమ్మ మీ ఇంటికి నేను వచ్చానంటే మీరు నాకు కాదు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది సాగర్ బాబుకి ఇవ్వాలి అని చెప్పేసాను. అది మీ డ్యూటీ, దాని తర్వాతే నేను అని చెప్పేసాను. మనం తులసి పీఠం వెళ్దాం.
రమేష్ 11 నెలలు రా ఫుడ్‌లో ఉన్నారు. ప్రకృతి ఆహారంలో. అయితే అప్పుడు తనకేంటంటే నాన్నగారు బలవంతంగా మా ఇంట్లోనే అన్నప్రాసన వండింది తినిపించారు. ఇదే బాగుంది అని. అంటే నాన్నగారికి ఏదైతే అనుభూతి వస్తుందో ఆ ఛానల్ రమేష్ గారికి కనెక్ట్ అయిపోయి, ఇంకా ఆయనకు అదే అనుభూతి ఈయనకు కూడా వస్తుందంట. ఇదేదో బాగుంది అని చెప్పేసి ఈయన దండం కమండలం పట్టుకొని హిమాలయాలకు వెళ్తే గౌరీ తల్లి పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి అని నాన్నగారు బలవంతంగా ఆయనకు వండింది పెట్టి మళ్ళీ బయటకు తీసుకొచ్చారు.
500 రోజులు నేను ఉన్నాను, 11 నెలలు కాదు ఇంకా ఎక్కువ. 500 రోజులు అంటే సుమారు 1.5 సంవత్సరం నేను కేవలం కూరగాయలు పళ్ళ మీదే ఉన్నాను. నేను చక్కెర కానీ ఉప్పు కానీ కాఫీ కానీ టీ కానీ ఏమీ లేకుండా ఉన్నాను అనమాట. మీరు మామూలు టైంలో చేసే సాధనకి ఆ టైం అలా ఉండి చేసే సాధనకి చాలా తేడా ఉంటుంది. అక్కడ ఉన్నప్పుడు అప్పుడు నా సాధన ఆపేశారు. ఇప్పుడు నాకు సాధన అనేది లేదు, సాధన not allowed అనమాట. అది వెళ్దాం తులసి కోటల దగ్గరికి వెళ్దాం.
మహర్షులు ఏంటి అంటే వాళ్ళు చాలా సూక్ష్మగ్రాహులు. అంటే ఇప్పుడు సైంటిస్టులు ఏదైతే ఒక సైంటిఫిక్ ఎక్విప్మెంట్ తీసుకొని మొత్తం రీసెర్చ్ చేసి మెజర్ చేసి చేస్తారో అలాంటిది వాళ్ళు చాలా సూక్ష్మంగా న్యాచురల్గా వాళ్ళు గ్రహిస్తారు. వాళ్ళు ఆ గ్రహించే దానిలో వాళ్ళు గ్రహించింది ఏంటి అంటే తులసి చెట్టుకి చాలా శక్తి ఉంది అని చెప్పేసి. ప్రపంచంలో అన్నిటికీ ఒక ఆరా అనేది ఉంటుంది. ఆరా అంటే ఏంటంటే మీకు సులభంగా చెప్పాలంటే ఇప్పుడు వీరిని నేను చూస్తున్నాను, నాకు వీరి శరీరం మాత్రం కనిపిస్తుంది, అది వీరి భౌతిక శరీరం. కానీ వీరి ఎనర్జీ శరీరం అనేది ఇంకా ఇంకా మీకు మీ పరిధి ఉంటుందన్నమాట. అంటే ఎలాగంటే ఆరా అంటే ఒక మీరు కొన్ని ఫొటోస్లో దేవుడికి వెనక్కి లాగా చక్రంలాగా పెట్టడం చూసుంటారు మీరు. ఓకే, దాన్ని ఆరా అంటే కానీ కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి చెప్తున్నాను అనమాట నేను. ఒక వ్యక్తి వచ్చినప్పుడు మనం వేరేలాగా బిహేవ్ చేస్తాం. ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నాము, సడన్గా ఇక్కడికి అమ్మగారు వచ్చారంటే మనం అందరం అమ్మగారి వైపు చూస్తాం. అలాగే ఇప్పుడు ఒక ఈ దేశం ఒక ఎంపీఓ ఎమ్మెల్యేఓ లేకపోతే ప్రైమ్ మినిస్టర్ వచ్చారంటే వేరేగా చూస్తాం. అదే ఒక మామూలు వ్యక్తి వేరేగా చూస్తాం. అంటే వాళ్ళ ఆరా, వాళ్ళ ఎనర్జీ, దాన్ని బట్టి మనం రెస్పాండ్ అవుతాం అన్నమాట. సో ఇప్పుడు వాళ్ళు గమనించింది ఏంటి అంటే ఈ ప్రపంచంలో తులసి చెట్టుకు ఉన్నంత ఆరా ఇంకా దేనికి లేదు అని. ఆరాని ఏంటంటే సింపుల్గా మనం మీటర్లో కొలవచ్చు. అంటే తులసి చెట్టుకు ఉన్న ఆరా 6 మీటర్లు. అంటే తులసి చెట్టుకి మీరు 6 మీటర్ల లోపల ఉంటే ఆ తులసి చెట్టు యొక్క శక్తి మీకు అందుతుంది, మీరేమి చేయాల్సిన అవసరం లేకుండా. అందుకే ప్రతి ఇంట్లో కూడా తులసి చెట్టుని పెంచుకోమన్నారు. వాళ్ళు ఏం చేశారంటే సృష్టిలో వాళ్ళు కొన్ని మంచివి చూసి ఆ మంచిని తీసుకొచ్చి మన ఇంట్లో మన ఆచారంలో పెట్టేశారు తీసుకొచ్చి. అంటే ఇంక మనం ఆలోచన అనేది చేయాల్సిన అవసరం లేకుండా వాళ్ళు ఆ చేయాల్సిన ఎక్స్పెరిమెంటేషన్ మొత్తం వాళ్ళు చేసేసి ఇది మీ ఇంట్లో పెట్టుకోండి చాలు అన్నారంట. ఇంకా మనకి ఇందేం తెలియాల్సిన అవసరం కూడా లేదు. ఒక తులసి మొక్కను మనం ఇంట్లో పెట్టుకొని నీళ్లు పోయడం అనేది పెద్ద కష్టమైన పని ఏం కాదు. కానీ దానివల్ల మనకు చాలా మేలు జరుగుతుంది. కానీ మనకు ఇప్పుడు ఈ సమాజానికి ఉన్న దౌర్భాగ్యం ఏంటి అంటే తులసి చెట్టు అనేది దానికి సంబంధించిన ఎనర్జీ. ఇప్పుడు ఈ ఎనర్జీ చూడండి, ఈ ఎనర్జీ ముస్లింకి అందుతుందా అందదా? క్రిస్టియన్స్కి అందుతుందా అందదా? కానీ వాళ్ళు మరి ఇది వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారా? పెట్టుకోరు. ఏమైంది అంటే ఒక యూనివర్సల్ అంశాన్ని తీసుకొచ్చి ఒక మతం అంశం చేస్తారు. ఇప్పుడు ఏమైంది, ఈ మంచితనం కొంతమందికి మాత్రమే పరిమితం అయిపోయింది. కొంతమందికి మాత్రమే పరిమితం అయిపోయింది. అంటే ఈ మతం వల్ల వాళ్ళకి మేలైందా మేలు కాలేదు చెప్పండి? అది అదే ఇదే కానీ వాళ్ళు ఒక యూనివర్సల్ అంశంగా తీసుకొని దీన్ని ఒక తులసి మొక్క అని కానీ అనుకోని ఉంటే ఈ మేలు వాళ్ళకు కూడా జరుగుండేది. కానీ వాళ్ళు ఏమనుకున్నారు, దీన్ని ఇది హైందవ సాంప్రదాయం అనుకోవడం వల్ల వాళ్ళకి ఆ మేలు జరగలేదు.
అది యూనివర్సల్ అంశం అంటే అది, అంటే ఎవరు చేసినా కూడా వాళ్ళకి మేలు జరిగేది. ఇప్పుడు తులసి చెట్టు అంశం చూడండి, మీరు నమ్మాలా దాన్ని? అవసరం లేదు. పోనీ రోజు పూజ చేయాలా? అవసరం లేదు. మీ సాటిస్ఫాక్షన్ కోసం మీరు చేసుకుంటే చేసుకోండి. మనం పెట్టే ఆ పసుపు కుంకుమ వల్ల తులసి చెట్టుకి ఏమైనా మేలా? ఏ మేలు లేదు. మీ సాటిస్ఫాక్షన్ మీరు చేసుకోవచ్చు. కాకపోతే మనం పెద్దవాళ్ళు ఏం చేశారంటే తులసిని పూజించండి అంటే ఆ రోజుల్లో అర్థం పూజ చేయడం అంటే మీరు ఇంటికి తీసుకొచ్చి ఈ మొక్కని పెంచి మీరు దీన్ని కాపాడండి, జాగ్రత్తగా చూడండి అని అంతే. అంతేగాని పూజ అంటే మీరు తీసుకొచ్చి దానికి అన్ని దానికి అగరొత్తులు పెట్టేసేసి లేకపోతే దీపాలు పెట్టేసి చేయమని కాదు. కానీ ఇవాళ అది ఎక్కువైపోయింది, కానీ స్వీకరించడం అనేది తక్కువైంది అనమాట. అలాగే ఇప్పుడు ఆవులు ఉన్నాయి. ఆవులు కూడా మనం చాలా పవిత్రంగా భావిస్తాం. ఎందుకంటే అన్ని జంతువుల్లోకి అన్నిటికన్నా ఎక్కువ ఆరా ఉండేది ఆవుకి. మీరు ఆవుని ఎందుకు ఇక్కడ తాకమంటామంటే ఆ శక్తి మీకు వస్తుంది అని చెప్పేసి. ఈ ఆశ్రమంలో ధ్యానం నాన్నగారి శక్తి అన్నిటికన్నా ఎక్కువ ఏ తీసుకుంటాయంటే ఆవులు, చెట్లు, ఈ రెండు తీసుకుంటాయి. దానికి కారణం ఏంటంటే ఆ రెండింటికి ఆలోచనలు ఉండవు. మనకు ఆలోచనల వల్ల మనకు ఆ ఛార్జింగ్ టైం చాలా తక్కువ ఉంటుంది. ఎవరన్నా ఒక వ్యక్తికి 24 గంటలు ఆశ్రమంలో ఉన్నారంటే వాళ్ళకి ధ్యానం నాన్నగారి శక్తి బహుశా 24 సెకండ్లో అంతకన్నా ఎక్కువ ఛార్జ్ కాదు. ఎందుకంటే మనం ఆలోచనలు ఆపం కదా, మనం ఆలోచనలు ఆపినప్పుడే ఆ శక్తి అనేది ఛార్జ్ అవుతుంది, మీరు సైలెంట్ అయినప్పుడే అది. కానీ అవి మాత్రం నిరంతరం వారి శక్తిని అనుభవిస్తూ ఉంటాయి. మనకి ఇప్పుడు డైరెక్ట్గా వీరి నుంచి కంటే కూడా వీటిని తాకడం వల్ల మనకి శక్తి ఎక్కువ వస్తుంది. అందుకని చెప్పేసి అని ఆవును తాకమని, అందుకని చెట్టును తాకమని చెప్పేది. ఇప్పుడు ఇందాక వారు చెప్పారు అప్పుడు నేను సాధనలో ఉన్నాను అని చెప్పేసి అని. మామూలు ఒక మనిషికి 2 మీటర్లు ఉంటుంది ఆరా. అంటే మీ శక్తి పరిధి 2 మీటర్లు ఉంటుంది అనమాట. అంటే మిమ్మల్ని మధ్యలో నిల్చోపెట్టి ఒక సర్కిల్ గీసామంటే 2 మీటర్ల రేడియస్తో అంత ఉంటుంది మీ ఆరా అనేది. ఈ ఆరా అనేది గురువుగారు క్లాస్ చెప్పేటప్పుడు కొన్ని వేల మందికి టెస్ట్ చేశారు. ఇంకా ఆ మెషిన్ కూడా ఇక్కడ ఉంది, ఆరా టెస్ట్ చేసే మెషిన్. చాలామందికి 2 మీటర్లే ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉంటుంది. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదనుకోండి వాళ్ళకి 2 మీటర్ల కన్నా తక్కువ ఉంటుంది, అంటే 1.9 అలా ఉంటుంది. ఎవరికైనా ఆరోగ్యం చాలా బాగుంది, వాళ్ళు రోజు కరెక్ట్గా భోజనం తీసుకుంటారు, కరెక్ట్గా ఎక్సర్సైజ్ చేస్తారు, ఫిజికల్గా ఫిట్గా ఉన్నారు అంటే వాళ్ళకి 2.2.1 అలా ఉంటుంది అన్నమాట. అది స్పిరిచువల్ పర్సన్స్కి ఎక్కువ ఉంటుంది. మా నాన్నగారికి అంటే నాకు జన్మనిచ్చిన తండ్రికి ఆయన చెక్ చేస్తే ఆయనకి 4 మీటర్లు ఉంది. పోనీ ఆయన ఏమన్నా దేవుణ్ణి నమ్ముతారా అంటే ఆయన నమ్మరు. ఆయన నమ్మింది ఒకటే, ఆఫీస్కి వెళ్తే మమ్మల్ని మర్చిపోతారు, ఇంటికి వస్తే ఆఫీస్ మర్చిపోతారు. అంటే అర్థమైంది మీకు? దేంతో ఉంటే దాంతో ఉండడమే తపస్సు. అది చేసి ఆయన ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇంకా 100% ఆఫీసే, ఇంట్లో 100% ఇల్లే. అందుకని ఏంటంటే మనం తపస్సు చేయాలంటే ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఈ చేతి దగ్గర ఏ పని అయితే ఉందో ఆ పనిలో మీరు నిమగ్నం, ఆ పదం వినుంటారు, నిమగ్నం అయిపోవడం, ఆ పని చేస్తున్నప్పుడు మనం టైం మర్చిపోవడం, అది కానీ చేయగలిగితే అదే మనకు తపస్సు.
అలాగే నా భార్యకి చెక్ చేసినప్పుడు కూడా 4 మీటర్లు ఉండింది. అప్పుడు నాకు చెక్ చేసినప్పుడు 12 మీటర్లు ఉండింది. అంటే తులసి చెట్టు కన్నా కూడా ఇంకా ఎక్కువ ఉండింది. అది ఎందుకు చెప్తున్నానంటే ఆ టైంలో నేను హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో నేను పనిచేస్తున్నాను. నేను ఈ సమాజంలో ఒక కంపెనీలో పనిచేస్తూ ఉండి కూడా సాధన ద్వారా అంతవరకు వెళ్ళొచ్చు అని చెప్పేసాను. ఇప్పుడు నేను 12 మీటర్లు అని చెప్పాను, అది చాలా చాలా చిన్నది అది. ఎందుకంటే అప్పట్లో ఈ గురువుగారు ఆరా బహుశా 1 కిలోమీటర్ ఉంటుందేమో, మీటర్లు దాటిపోయింది. ఇప్పుడు 1 కిలోమీటర్ కాదు, వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది అనమాట వాళ్ళ ఆరా. అంటే ఆ ఆధ్యాత్మిక ఆ తపశక్తి పెరుగుతున్న కొద్దీ ఈ ఆరా అనేది పెరుగుతుంటుంది అనమాట. అది సృష్టిలో తులసి చెట్టుకి ఎక్కువ ఉంటుంది, అలాగే ఆవుకి ఎక్కువ ఉంటుంది, వేప చెట్టుకి ఎక్కువ ఉంటుంది, అలాగే రావి చెట్టుకి ఎక్కువ ఉంటుంది. అందుకే మన గుళ్ళల్లో ఎక్కువ ఈ 2 చెట్లు ఉంటాయి. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే పాత రోజుల్లో ఈ 2 చెట్లకి చుట్టూ తిరగమని చెప్పేవాళ్ళు. అంటే తిరిగితే ఏమవుద్దంటే ఆ చెట్ల దగ్గర వీళ్ళు ఉంటారు, వీళ్ళకి ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది ఛార్జ్ అయ్యి వాళ్ళకి ఏమన్నా ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే వాటిల్లో కొన్ని వీటి వల్ల తగ్గిపోతాయి అని చెప్పేసి. ఇవాళ మీరు క్యాన్సర్ ఫైనల్ స్టేజ్ తీసుకొచ్చేసేసి నేను ఈ చెట్టు చుట్టూ తిరుగుతాను అంటే కష్టం. కానీ మీరు జీవితాంతం కానీ మీరు ఆవుల మధ్య, తులసి మధ్య, అలాగే రావి చెట్టు, వేప చెట్ల మధ్య ఉండుంటే బహుశా మీకు క్యాన్సర్ కూడా వచ్చి ఉండేది కాదేమో. అది మనం అర్థం చేసుకోవాల్సింది. ఇవాళ వితండవాదం ఏంటంటే నాకు క్యాన్సర్ వచ్చింది, మీరు దీన్ని వేప చెట్టుతో మీరు తగ్గించగలరా అంటే తగ్గించలేము. ఆ స్టేజ్కి వెళ్ళిపోయింది. అంటే ఒక మనిషి స్థాయిని దాటి వెళ్ళిపోయింది అది. సో అందుకని ఏంటంటే మనం ఆ లెవెల్ వరకు వెళ్ళకుండా మన బాడీని మనం రెగ్యులేట్ చేసుకోవాలంటే ఇవన్నీ న్యాచురల్గా మనకు దొరికే మంచి వాటి మధ్యలో ఉన్నామంటే మనకు ఆ శక్తి ఉండి వాటి మంచితనం మనకు వస్తుంది అన్నమాట. అది ఇక్కడ ఇంత పెద్ద కోట పెట్టడానికి కారణం ఏంటంటే ఇంత దీనికి మేము గౌరవం ఇస్తున్నాము అని చెప్పడానికి. ఒక తులసి కోట, తులసి మొక్క పెట్టాలి అంటే ఇంత అవసరం లేదు. కానీ ఇంత పెడితే అన్న కనీసం జనాలు చూసి ఓకే మనం ఇంటికి వెళ్ళి ఒక మొక్క వేసుకోవాలని ఆలోచన రాదనేదంతా పెట్టాం అనమాట. అది మీరు ఆ మొక్కను తాకేసేసి బయటికి రండి.
గంట శివలింగం ఉంది.